వరుసగా మ్, పడుతున్న వర్షాల వల్ల ఏంటంటే బ్యాక్టీరియా ఆకు నల్లాకు మచ్చ తెగులు కూడా అక్కడక్కడ వచ్చే అవకాశం ఉంది. సో ఈ ఈ తెగులు ఏంటంటే మొక్క యొక్క అన్ని అంటే మొదటి దశ నుంచి మనం చూడొచ్చు, మొదటి దశ నుంచి వివిధ రూపాల్లో చూడొచ్చు. సో నారు ద చిన్న దశ సీడ్లింగ్ స్టేజ్లో చూడొచ్చు మనము. ఇంకోటి ఆకుల మీద కూడా కోనాకారపు నల్లటి మచ్చలు ఏర్పడతాయండి. సో ఆ మచ్చలు ఇంకా ముదిరితే ఏంటంటే ఈనెలు ఉంటాయి కదా, ఈనెలు అంతా కూడా నల్లగా అయిపోతుంది. సో వీనల్ నెక్రోసిస్ అంటాము దాన్ని. సో అక్కడి నుంచి ఆ కొమ్మలు ఉంటాయి కదా, కొమ్మలు కూడా ఆ, తీవ్రత ఎక్కువైతే ఏంటంటే కొమ్మలు ఆ, చనిపోతుంది. సో దాన్ని బ్లాక్ ఆర్మ్ అంటాం. సో పైన ఆ, లేత కొమ్మలు ఉంటాయి కదా, ఆకుల అన్ని- ఆ కొమ్మలన్నీ కూడా చనిపోతాయి. సో అట్లా ఈ రకంగా ఇది పంట నష్టపరుస్తుంది. సో దీన్ని మనము ఆ, ఈజీగా మనము కోనాకార మచ్చలు లేకపోతే వీనల్ నెక్రోసిస్ సిమ్టమ్ని బట్టి మనం గుర్తించవచ్చు. సో అదే ఫంగస్ స్పాట్స్ అయితే ఈ కోనాకారం మచ్చలు చాలా తక్కువ అలా ఉండదు, అది జనరల్గా వలయాకారంలో ఉంటుంది. సో బ్యాక్టీరియా తెగులు ఏంటంటే కోనాకారం యాంగులర్ లీఫ్ స్పాట్ ఉంటుంది, ఎల్లో హ్యాలో ఉంటుంది. ఒకవేళ మనకు డౌట్ వచ్చింది అనుకోండి, సో మనము ఇది బ్యాక్టీరియా తెగులా ఫంగస్ తెగులా అని డౌట్ వస్తే మనము ఊజ్ టెస్ట్ కూడా చేసుకోవచ్చు. ఊజ్ టెస్ట్ రైతులు వాళ్ళు స్థాయిలోనే ఓ రెండు ఆ, గ్లాసులో వాటర్, ప్యూర్ వాటర్ తీసుకోవాలి. సస్పెక్టెడ్ ప్లాంట్ ఉంటుంది కదా, ఆ టిష్యూని లోపల మనం ఆ- ఆ గ్లాస్ నీటిలో వేయాలి. ఒక పది పదిహేను నిమిషాల తర్వాత కనుక చూస్తే మనం ఊజుని, బ్యాక్టీరియా ఊజుని మనం చూడొచ్చు. ఆ రకంగా అది బ్యాక్టీరియా తెగులా లేక ఇతర ఏదైనా శిలీంధ్రాల వల్ల వచ్చే తెగులా అని మనం గమనించి గుర్తించవచ్చు. సో ఈ తెగులు వచ్చిన తర్వాత ఏంటంటే మేనేజ్మెంట్ గురించి కనుక మనం మాట్లాడితే, సో కాఫరాక్సీ క్లోరైడ్ ఫంగిసైడ్ అది ఎకరాకి మూడు వందల గ్రాములు లేదా అండ్ అంటే ఆ, ఒక పది లీటర్లకు మనం కనుక చూసుకుంటే ముప్పై గ్రాముల కాఫరాక్సీ క్లోరైడ్, ఆ, ఒక మూడు గ్రాముల ఏంటంటే ఆ, మన యాంటీబయాటిక్స్ వాడాలండి. సో పౌషామైసిన్, ప్లాంటోమైసిన్, స్ట్రెప్టోమైసిన్ అనే యాంటీబయాటిక్ ఉంటుంది. సో ఇది ముప్పై లీటర్లకి ఏంటంటే మూడు గ్రాములు ముప్పై గ్రాములు కాఫరాక్సిక్లోరైడ్ మనం వాడి మనం కంట్రోల్ చేసుకోవచ్చు.